Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ జన్మదినం సందర్భంగా జగ్గయ్యపేట నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసుకుని మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కీసర రాంబాబు, జిల్లా నాయకులు అన్ననేపగ శ్రీకాంత్, జగ్గయ్యపేట పట్టణ అధ్యక్షులు యాపంగు రాజా, నియోజకవర్గ నాయకులు బొడ్డు మల్లికార్జున, పసుపులేటి శ్రీకృష్ణ, మేటూరి వెంకటేశ్వరరావు, కరంచంద్జీ, షణ్ముఖ తదితరులు పాల్గొన్నారు.
మనకి నాయకత్వం వహిస్తున్నారు. అడ్డూరి శ్రీరామ్ గారి గురించి చెప్పాలంటే నాకు అతను దాదాపు పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పరిచయం. అతను నేను కూడా కలిసి పనిచేశాం. చాలా ఉత్సాహంగా మరి విజయవాడ టౌన్లో వన్ టౌన్లో విశేషమైన కృషి చేశారు. ప్రతి వార్డులో కూడా కార్యకర్తలు ఉండాలి, జెండా దిమ్మను ఆవిష్కరించాలి అని ధ్యేయంతో పనిచేసి విజయవాడ వన్ టౌన్లో కూడా మనకి మంచి బలమైనటువంటి క్యాడర్ని ఇంప్రూవ్ చేసినటువంటి వ్యక్తి. అంచెలంచెలుగా పెరిగి ఇవాళ రోజున మరి ప్రముఖమైనటువంటి విజయవాడ నాయకుడిగా ఎదగటం మనందరికీ చాలా సంతోషకరమైన విషయం. వారికి వారు చేసినటువంటి సేవలను గుర్తించి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీట్ ఇస్తామని చెప్పి ఖరారైంది, దాదాపుగా ఖరారైంది. అయితే సుజనా చౌదరి గారు వచ్చి అడగటం, మరి ఎన్నికల దృష్ట్యా, ఎన్నికల ఖర్చుల దృష్ట్యా అనేక రకాలుగా ఆలోచించి పెద్దలు చెప్పిన వాటి మాట విని, అది మెయిన్. ఎందుకంటే ఇవాళ రోజున మనం ఎంత సేవ చేసినా కూడా పార్టీకి కట్టుబడి ఉండటం అనేది ఆదర్శం. మనం ఎంతైనా చేయొచ్చు, కానీ పార్టీ వల్లే మనకి గుర్తింపు వచ్చింది అన్న ఆదర్శంతో ఆయన పార్టీ పెద్దలు చెప్పినట్టు విని తన సీటుని సుజనా చౌదరి గారికి ఇప్పించి అక్కడ ఉండి గెలిపించేటువంటి బాధ్యత తీసుకుని గెలిపించి తీసుకెళ్లి ఎమ్మెల్యేని గెలిపించారని చెప్తున్నారు. ఈ విషయం స్టేట్ ఎగ్జిక్యూటివ్ రాజమండ్రి మీటింగ్ లో పురంధరేశ్వరి గారు స్వయంగా చెప్పారు. స్టేట్ మొత్తం నుంచి కూడా సభ్యులందరూ వచ్చారు, దాదాపు మూడు వేల మంది పైన. అంతేగా జాతీయ నాయకులు వచ్చారు, జాతీయ కార్యదర్శి వచ్చారు. వీళ్ళందరి ముందు కూడా అడ్డూరి శ్రీరామ్ గారి గురించి వారు చెప్పారు. మరి ఎంత మంచి పని చేశాడు అతను.
పార్టీ కోసం పార్టీ ఎమ్మెల్యే గెలవాలి. అక్కడ నేను గెలవటం కాదు, నేను పోటీ చేయటం ముఖ్యం కాదు, పార్టీ యొక్క జెండాను ప్రతిష్ఠించి పార్టీ యొక్క ఎమ్మెల్యేని అసెంబ్లీకి పంపాలనే ఉద్దేశంతో అతను ముందుకొచ్చి పనిచేసి గెలిపించాడు. కాబట్టి ఇవాళ రోజున చాలా చిన్న కార్యకర్త నుంచి పైకి వచ్చారు, చాలా చిన్న కార్యకర్త నుంచి పైకి వచ్చారు. మనకి ఈ ఊళ్ళో సాంఘిక సంక్షేమ శాఖలో ఫుల్ టైమర్ గా పనిచేసిన వ్యక్తి వార్డెన్ గా ఉంటున్నారు, శ్రీనివాసరావు. ఏమండి శ్రీనివాసరావు చెప్తాడు. అతన్ని నేనే పార్టీ, అతను ఫుల్ టైమర్ గా పనిచేసేవాడు శ్రీనివాసరావు. ఫుల్ టైమర్ గా పనిచేస్తే మన దగ్గర కలుస్తుంటాడు వచ్చి. పార్టీ అంటే ఇవాళ కూడా అభిమానం అతనికి. మనం గెలవాలండి, రెండో మూడో ఇస్తారు రేపు మనకి వచ్చే ఎన్నికల్లో. ఆ రెండో ముందు ఇప్పటి నుంచే మనం వార్డులు ఆ నిర్ణయించుకుని కార్య క్యాండిడేట్ నిర్ణయించుకుని పనిచేయాలండి, గెలవాలండి అంత తపనతో ఉంటాడు. అతను చెప్పాడు నాకు, అడ్డూరి శ్రీరామారావు గారు, అడ్డూరి శ్రీరామ్ గారు వచ్చి నేను పార్టీలో చేస్తానంటే అక్కడ ఒక పెద్ద స్థలం ఉంటే ఆ స్థలంలో దాదాపు నూట యాభై మందితో చేరాడు. దానికి ఆయన ఉన్నాడు ఆ రోజున శ్రీనివాస్ గారు. అతను స్వయంగా చెప్పాడు, అంత ఉత్సాహంగా పనిచేశాడండి, ఇవాళ రోజున జిల్లాలో ప్రముఖ నాయకుడిగా ఎదిగాడు. కాబట్టి మనం వాళ్ళ రోజు ఇవాళ కేక్ కోసాం, ఎందుకు కోస్తున్నాం అంటే ఆయన ఏదో ఆయన ఆయన కనుసనల్లో ఉంటే మనకేదో వస్తుందని కాదు, వాళ్ళు అంత కృషి చేశారు కాబట్టి మనం గుర్తు చేయడానికి కోసం ఈ జన్మదిన దినోత్సవాన్ని మనం వేడుకగా జరుపుకుంటున్నాం. కాబట్టి ప్రతి దాంట్లో కూడా మనం ఆదర్శం తీసుకోవాలి. మరి వాళ్ళ రోజు పొద్దున్న లేస్తే అతను ఇంటి దగ్గర ఐదు ఆరుగురు మంది పది మంది కార్యకర్తలు వస్తారు. ఏదో సమస్య స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఇంకా ఇంకా చిన్న చిన్న తగాదాలు ఇలాంటి చాలా వస్తుంటాయి. అక్కడి నుంచి దాదాపు పదకొండు ఆ ప్రాంతంలో మరి కార్యాలయానికి వచ్చి కార్యాలయంలో సమస్యలు చెప్పి అటు పక్కన మళ్ళా స్టేట్ నాయకులు వస్తుంటారు, స్టేట్ నాయకులకి రిజర్వ్ చేసుకోవటం చాలా గురుతరమైన బాధ్యత వహిస్తున్నారు. ఇది అంతా కూడా సమర్థత ఉండాలి. సమర్థత పెరగాలంటే పార్టీలో పనిచేస్తుండాలి. చిన్న చిన్న కార్యక్రమాల్లో అనేక అంశాలు వస్తుంటాయి, ఆ అంశాలన్నీ గమనంలో తీసుకోవాలా. ఓ ఇప్పుడు మనకు కేక్ కోసం ఇవన్నీ ఒక టేబుల్ క్లాత్ లేదు, ఏం చేయాలి? ఇవన్నీ కార్యక్రమాల్లో భాగం. ఏమేమి సమకూర్చుకోవాలి, జెండాలు కట్టాలి, ఏమేమి సమకూర్చుకోవాలి, నిచ్చెన కావాలా, తాళ్ళు కావాలా, ఇవన్నీ సమ తెలుస్తుంటాయి. కార్యక్రమంలో పాల్గొంటే, పాల్గొనకపోతే వచ్చి నాలాగా వచ్చి అచేలే ఇచేలేదంటే ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి కార్యకర్త పాల్గొంటుంటే కార్యక్రమాలు ఎలా చేయాలి, ప్రభావితం చేయాలి, దానివల్ల మనం ఎలా ఎదుగుతాం, ఆ విధంగా మనం ప్లాన్ చేయడానికి కోసమే కార్యక్రమాలు పెట్టారు. మన ఇక్కడ కేక్ వస్తుందంటే ఆయనకు వచ్చింది ఏం లేదు. కాబట్టి దీంట్లో నుంచి అంశాలు తీసుకుని మన గమనంలో తీసుకుని కార్యకర్తలందరూ కూడా చక్కగా పనిచేసి ఇవాళ రోజు నుంచి మనం మన వార్డులో కనీసం పది మంది యూత్ తయారు చేసుకోవాలా. మన వార్డులో ఒక జెండాను ప్రతిష్ఠించాలి.
ఆ రోజున ఒక ఇరవై ముప్పై మంది మొత్తం తీసుకొచ్చి అక్కడ సమావేశపరిచి పెద్ద నాయకులు తీసుకొచ్చి జెండా ఆవిష్కరించి అక్కడ ఉన్నటువంటి మెయిన్ కార్యకర్తల ఇళ్ళకి వెళ్తాం. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రముఖమైన నాయకుల ఇళ్ళకి వెళ్తే వాళ్ళకి బీజేపీ గురించి, వాజ్పేయి గురించి, మోదీ గారి గురించి చెప్పాలి. ఈ విధంగా మనం పార్టీని డెవలప్ చేసుకుంటూ పోతే ముప్పై వార్డుల్లో కనీసం ముప్పై పది మందిలో ఎన్నిక చేసుకోవాలి. కార్యకర్తలుగా గమనం చేసుకో మూడు వందల మంది వస్తారు. ఒక కార్యక్రమం అందిస్తే మూడు వందల మందికి మెసేజ్ వెళ్తే ఒకరు కొంత పది లేకపోయినా కనీసం యాభై అరవై మంది అటెండ్ అవుతారు. యాభై అరవై మందితో మనం టౌన్ లో కనుక ఒక ప్రదర్శన చేసామనుకోండి, ఎంత శక్తి వస్తుంది, అమ్మో బీజేపీ పెరిగిందంట. కాబట్టి ఇవన్నీ గమనం ప్రతి కార్యకర్త పనిచేయాలి. పనిచేసిన కార్యకర్తకే గుర్తింపు ఉంటుంది. ఉదాహరణ మన శ్రీరామ్ గారు. కాబట్టి శ్రీరామ్ గారి జన్మదినానికి శుభాకాంక్షలు ఇస్తూ, శుభాశీస్సులు ఇస్తూ మనందరం కూడా ఆయనకి దేవుడు ఎల్లవేళలా కాపాడతాడని, మరింత శక్తి ఇస్తాడని, మరింత ఉన్నత పదవులకు వెళ్ళాలని ఆశిద్దాం.